శివుడి రూపకల్పన చేసుకోవటానికి అసలు శైవం అనేది రూపుదిద్దుకోవటానికి మూలాలు బౌద్ధంలో ఉన్నాయి అని తెలిసింది శైవం కూడా బౌద్ధంలో నుంచి వచ్చిందే అని తెలిసినప్పుడు ఆ వివరాలు కొన్ని మీతో పంచుకుందామని అనిపించింది శివుడికి రూపకల్పన బౌద్ధంలో నుంచి ఎలా వచ్చింది అని అనుమానం వస్తుంది సహజం అయితే దానికి మూలం ఏమిటంటే అశోక చక్రవర్తి పలు ప్రాంతాల్లో దేశ దేశాల్లో బౌద్ధాన్ని ప్రచారం చేశాడని మనకు తెలుసు ఆ క్రమంలో ఆయన అర్హతులైన మహాస్తవిరులను ఎన్నిక చేశాడు అర్హతులు అంటే అర్హమైన వారు మహాస్థవిరులు ఎవరు అంటే ఆ బౌద్ధ ప్రచారంలో ఒక స్థాయికి చెందిన వాళ్ళు మహాస్తవిరులు అంటారు ఆ స్థాయి కూడా ఇంకా మించి పైకి పోయిన వారిని దేవా అంటారు అందుకే బౌద్ధులంతా ఆ బుద్ధుణ్ణి బుద్ధ దేవా అని పిలుచుకుంటారు అయితే ఈ బౌద్ధ ప్రచారానికి మహాస్తవిరులను ఎన్నిక చేసినప్పుడు ఒక మహాస్థవిర మహాదేవ్ మహాస్థవిర అనే అతను అందులో ఉన్నాడు మహాస్థవిరుల సమూహంలో అతను జుట్టు పెద్దగా పెంచుకొని విరబోసుకుని ఉండేవాడు ఇంకొకటి ఏమిటంటే ఆయన పర్వత శ్రేణులలో ఎక్కువగా సంచరించేవాడు అందువల్ల అశోకుడి కాలంలో ఆయన విస్తృతంగా పర్యటించేవాడు బౌద్ధాన్ని ప్రచారం చేసేవాడు అందుకని ఆయనకు మహాస్తవిర అనే ఆయన ఇచ్చారు తరువాత బౌద్ధ ప్రచారానికి ఆయనను వినియోగించారు ఆ మహాస్తవిర యొక్క రూపురేఖలు ఆయన పర్వతాలలో నివసించటం ఇవన్నీ గమనించి తర్వాత కాలంలో వైదికులు మహాశివుడికి ఒక రూపం ఇచ్చారు మహాశివుడు కూడా పర్వతాలల్లో తిరుగుతాడు అయితే ఈ నాగుపాము మెడలో వేసుకొని తిరగటం ఏమిటి అని మనకు అనుమానం వస్తుంది నాగుపాము అనేది నాగజాతికి అధికారిక చిహ్నం ఆ రోజుల్లో నాగజాతి అని ఒక జాతి ఉండేది అది చాలా విస్తృతంగా ఉండేది నాగజాతి వారంతా బౌద్ధులే అందుకే మనం బౌద్ధ శిల్పాలు చూసినప్పుడు చూడండి బుద్ధుడు సమాధిలో కూర్చున్నప్పుడు వెనక నుండి ఆగుపాం వచ్చి రక్షణ కల్పిస్తూ పడగ విప్పి ఉంటుంది అది మనం చూసాం చాలా శిల్పాల్లో చూసాం ఇంకా కొన్ని శిల్పాల్లో అసలు మనిషి ఎవరు ఉండడు ఒక నాగుపాము ముడుచుకొని శరీరం అంతా ముడుచుకొని ఒక పడగ విప్పి ఉంటుంది అది బౌద్ధానికి బుద్ధుడికి సంకేతంగా ఆ శిల్పులు చెక్కున్నారు ఎందుకంటే నాగజాతి మొత్తం బౌద్ధులే గనక అది వారి జాతి చిహ్నం గనక బుద్ధుడు వారికి ఆరాధ్య దైవం గనక వాళ్ళు ఈ బుద్ధుడి శిల్పాలలో ఆ నాగుపాము అనేది చెక్కున్నారు అయితే ఇక్కడ ఏం చేశారు ఆ మహాస్తవిర మహాదేవ్ మహాస్తవిరను చూసి శివుడిగా రూపాంతరం చేసుకున్నట్టు ఒక కల్పిత పాత్రను కల్పించుకున్నట్లుగా ఆయన మెడలో నాగుపా వేసుకొని ఉంటాడు అనేది కూడా కల్పించుకున్నారు ఇప్పుడు ఇలాంటి ఆధారాలు ఏవీ లేవు మాకు మేమే స్వతంత్రంగా వైదిక మతానికి ఒక రూపు ఇచ్చుకున్నాము అంటే దానికి రుజువులు చూపాల్సి ఉంటుంది చరిత్రకారులు పరిశోధకులు అందరూ చెప్పేది ఏమిటంటే బుద్ధుడి తరువాతనే పురాణాలన్నీ రాయబడ్డాయి బుద్ధుడికి పూర్వం రాయబడలేదు పుష్యమిత్ర శృంగుడే తనను ఉద్దేశించి రాముడి పాత్ర కల్పించుకొని రామాయణం రాయించుకున్నాడని మనకు తెలుస్తుంది దశరథ జాతక కథను ఆధారం చేసుకొని ఆ దశరథుడు ఆ కథంతా బయటకు వచ్చిందని మనకు తెలుస్తుంది ఇప్పుడు ఇంకొక విషయం ఏమిటంటే అక్కడ మహాభినిష్క్రమణంలో బుద్ధుడు తల కింద చేయి పెట్టుకొని పడుకొని ఉన్న విగ్రహాన్ని బౌద్ధులు శిల్పించుకుంటే దాన్ని ఆధారంగా తీసుకుని వైదికులు పాలకడలిలో విష్ణుమూర్తి ఆదిశేషువు మీద పడుకొని ఉన్నాడు అని కల్పించుకున్నారు పాలకడలి ఎక్కడిదండి అంత పెద్ద ఆదిశేషువు అది ఎక్కడిది అది సింబాలిక్ గా బౌద్ధులు వాడుకున్నారు మీరు సింబాలిక్ గా వాడుకోవట్లేదు ఇది యథార్థము అన్నట్లు వైదికులు చెప్తున్నారు దానికి దీనికి ఉన్న తేడా అది ఇంకొక విషయం చూడండి చాలా ముఖ్యమైన విషయం బౌద్ధులు ఏం చేశారంటే బుద్ధుడికి జ్ఞానం కలిగింది జ్ఞానోదయం అయ్యింది అని చెప్పటానికి సింబాలిక్గా నుదుటి మీద ఒక కన్నును చిత్రించుకున్నారు శిల్పాలలో కొన్ని బుద్ధుడి శిల్పాలు చూడండి మీకు నుదుటి మీద ఒక కన్ను కనపడుతుంది అదేమిటి జ్ఞాననేత్రం ఆ జ్ఞాననేత్రం ఏం చెప్పింది మానవాళి అంతా ఒక్కటి ప్రేమ ఆప్యాయతలతో ఉండాలి నైతికంగా బతకాలి అబద్ధాలు ఆడకూడదు హింస చేయకూడదు ఇవన్నీ బుద్ధుడు చెప్పాడు అదే జ్ఞానం బుద్ధులు జ్ఞాననేత్రం అనే ఏదైతే చిల్పించుకున్నారో దాన్ని తెచ్చి వైదికులు ఏం చేశారు శివుడికి మూడో కన్నులాగా ఏర్పాటు చేసుకున్నారు శివుడి మూడో కన్ను ఏం చేస్తుంది విధ్వంసానికి సంకేతం శివుడు మూడో కన్ను తెరిచాడంటే ప్రళయాలు వస్తాయని కదా వైదిక సాహిత్యం చెబుతోంది అంటే అక్కడ శాంతి కాముకుడైన బుద్ధుడి సందేశాన్ని బుద్ధుడి జ్ఞాననేత్రాన్ని మార్చుకొని శివుడి మూడో కన్నులాగా కాపీ కొట్టి దాన్ని మార్చుకొని ఈ మూడో కన్ను శివుడిది ఏం చేస్తుంది విధ్వంసానికి కారణంగా మీరు చూపెడుతున్నారు శాంతి కాముకుడిని మార్చి విధ్వంసకుడిగా మీరు చూపెడుతున్నారు కదా ఒక మంచిలో నుంచి ఒక చెడు ఎట్లా రూపొందింది అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి ఇంకొక విషయం ఏమిటంటే నాగజాతి వారు అధిక సంఖ్యలో ఉండేవారు వాళ్ళు మొత్తానికి మొత్తంగా బౌద్ధులు శోకుడి కాలంలో గాని ఆ తర్వాత గాని నాగులు బౌద్ధానికి సంకేతంగా బతికారు అందువల్ల మనకు శిల్పాలలో ఆ నాగుపాము ఇంకొక విషయం చూడండి చారనాథ్ బుద్ధుడి బుద్ధుడు విగ్రహం ఉంటుంది ఒకటి అక్కడ ఆయనకు పెద్ద జడలు పెద్ద వెంట్రుకలతో జటాధారిలాగా ఆ బుద్ధుడు జటాధారిగా ఏదైతే కనబడ్డాడో దాన్ని ఆ లక్షణాన్ని తెచ్చి శివుడికి శివుడు జటాధారి ఆయనకు మూడో కన్ను ఉంటుంది ఆయన పర్వత శ్రేణులలో తిరుగుతాడు ఈ లక్షణాలన్నీ బౌద్ధం నుంచి తీసుకొని శివుడికి ఆపాదించి దైవానికి దారులు వేసుకున్నారు అని మనకు సంపూర్ణంగా అర్థమవుతూ ఉంది తర్వాత కొన్ని నేను ఒకసారి మాట్లాడే అప్పుడు చెప్పాను కూడా బోధిసత్వుడు బుద్ధుడు రాజకుమారుడు కాబట్టి ఆయనను ఆభరణాలతో రాజకుమారుడిలాగా మనం ఎందుకు చిత్రించుకోకూడదు అని కొన్ని శిల్పాలు రాజకుమారుడు లాగా కిరీటాలతో ఉన్నాయి బుద్ధుడి తల్లి మాయా కూడా కిరీటాలతోటి శిల్పాలు ఉన్నాయి అయితే ఆ మాయాదేవి విగ్రహాన్ని మార్చి మార్చి లక్ష్మి సరస్వతి పార్వతి లాగా రూపాంతరాలు చేసుకున్నారు మార్చుకున్నారు అట్లాగే ఇక్కడ బుద్ధుడి బోధిసత్వుడి విగ్రహాలలో కిరీటాలతో ఉన్న విగ్రహాలు కూడా మార్చుకున్నారు మీరెక్కడైనా హిందూ దేవాలయాల్లో కిరీటాలతో ఉన్న శిల్పాలు కనబడితే మీరు జాగ్రత్తగా గమనించండి ఆ కిరీటాలలో గాని శిల్పం పైన ఆర్చ్ మీద కానీ సమాధిలో ఉన్న బుద్ధుడి శిల్పాలు చిన్న చిన్నవి తప్పకుండా కనిపిస్తాయి బుద్ధుడి శిల్పాలు చిన్నగా ఉన్నాయి అంటే అవి బౌద్ధ శిల్పాలే కదా వైదికుల శిల్పాలు ఎట్లా అవుతాయి హిందూ దేవీ దేవతల శిల్పాలు ఎలా అవుతాయి కావు కదా బుద్ధుడు సమాధిలో ఉన్నట్లు నీకు ఒక రూపం అక్కడ కనబడుతుంది అంటే అది బౌద్ధ శిల్పమే ఇప్పుడు దేవతల శిల్పాలైన మాయాదేవి శిల్పాలకు మార్పులు చేర్పులు చేసుకొని లక్ష్మి సరస్వతి పార్వతి అన్ని పెట్టుకున్నారు సో ఇవి జరుగుతూ వచ్చిన మార్పులు అందువల్ల మనము ఏమి కాని చారిత్రికంగా అవగాహన కావాలని అనుకునేవాళ్ళు సత్యాన్వేషకులు ఎవరైనా ఉంటే వాళ్లకు మనం కొన్ని నిజాలు చెప్పాలి కదా మనం అంతా మతాలని పక్కన పెట్టి మనుషులవన్నది పెట్టి మనిషిని మనిషిగా గుర్తించకుండా మీరు ఏదో శక్తి ఉంది ఏదో దేవుడు ఉన్నాడు అతని వల్ల మనం శ్వాస పీలుస్తున్నాము అంటే అది అసంబద్ధంగా ఉంటుంది చివరిగా మీకు ఇంకొక విషయం చెప్పాలని ఉంది బుద్ధుడి స్తూపాలు మీకు చాలా కనబడుతుంటాయి బుద్ధుడి స్థూపం ఎట్లా ఉంటుంది చూడండి ఒక బేస్ ఉంటుంది గుండ్రగా ఒక బేస్ ఉంటుంది దాని మీద ఒక స్తంభం పైకి లేస్తుంది తర్వాత ఆ పైన మళ్ళీ గుండ్రగా కొన్ని శిల్పాలు కొంత చెక్కడం ఉంటుంది ఆ శిల్పం అట్లా డిజైన్ చేయటానికి కారణం ఏమిటంటే అది బుద్ధున్ని దృష్టిలో పెట్టుకొని సింబాలిక్గా రూపొందించుకున్నది బుద్ధుడి సంకేతంగా ఆ బౌద్ధ స్థూపాలు చెక్కున్నారు బుద్ధుడు ఎట్లా ఉండు ఆ స్తంభంలో అంటే ఆ కింద ఉన్న బేస్ ఏదైతే ఉందో అది బుద్ధుడు కూర్చొని వాళ్ళు ముడుచుకొని కూర్చున్న పోస్చర్ కింద స్థూపం కింద ఆ గద్దె లాంటిది తరువాత మీద ఒక పిల్లర్ లాగా స్తూపం పైకి లేస్తుంది కదా అది బుద్ధుడి శరీరం ఆ తరువాత పైన చిన్నగా గుండ్రగా ఒక టక్చర్ ఉంటుంది అది బుద్ధుడి తల ఆ తర్వాత బుద్ధుడి తల మీద ఆయన వెంట్రికలు ముడివేసిన వెంట్రుకలు అవన్నీ ఉంటాయి కదా అవి ఆ స్తూపం మీద చెక్కడాలు మీకు కనిపిస్తాయి బుద్ధుడు సమాధిలో కాళ్ళు ముడుచుకొని కూర్చున్నప్పుడు ఆయన శరీరం తల ఆయన జుట్టు ఆ జుట్టు ముడిసుకున్న అది మనకు కనిపిస్తాయి కదా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ బౌద్ధ స్థూపాలు కూడా ఏర్పాటు చేశారు అందుకే కింద గుండ్రటి బేస్ ఉంటుంది తర్వాత బుద్ధుడి శరీరాన్ని చెప్పేట్టు స్థూపం ఉంటుంది ఆ తర్వాత చిన్న ఒక స్ట్రక్చర్ ఉంటుంది అది తల ఆ తల మీద మళ్ళీ చిన్న బొడిపెల్లాగా ఉంటాయి చూడండి అది ఆయన జుట్టు ముడివేసుకున్న జుట్టు బుద్ధుడు సమాధిలో కూర్చున్నాడు అనే దానికి సంకేతంగా ఈ బుద్ధ స్థూపం తయారు చేయబడింది అని ఆ విషయంలో పరిశోధన చేసిన వాళ్ళు ఆర్కియాలజిస్టులు అని మనం కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చే